Tuni Janasena good morning లో జనసేన కాకినాడ పార్లమెంటు తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవు మధు వీరేష్ ఎలాంటి ఆటంకాలు లేకుండా పెన్షన్లు పంపిణీ చేయాలని ఎన్నికల సంఘం చెబితే సైకో జగన్ రాజకీయ లబ్ధి కోసం అవ్వాతాతల జీవితాలతో ఆడుకుంటున్నాడని జనసేన కాకినాడ పార్లమెంటు తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మధు వీరేష్ అన్నారు. అది దుర్మార్గపు చర్యలని, అలా చెయ్యొద్దని చేతులెత్తి అర్థించారు మధు వీరేష్. శనివారం ఉదయం లోవకొత్తూరు గ్రామం ఉపాధి హామీ పథకం కూలీలకు టీ అందించారు. వారికి కూటమి మేనిఫెస్టో, చంద్రబాబు సూపర్ 6 పథకాలు వివరించారు. తునిలో అవినీతి రాక్షస పాలన పోవాలంటే కాకినాడ ఎంపీగా టీ టైం ఉదయ్ని, తుని ఎమ్మెల్యేగా యనమల దివ్యలను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. మీ జీవితాల్లో వెలుగులు నింపాలంటే మళ్లీ చంద్రబాబుని రప్పించాలని కోరారు. అవ్వాతాతలకు ప్రభుత్వం నెలకొల్పిన రోజు నుంచి 4000 రూపాయల పెన్షన్ అందుతుందని, 200 రూపాయల పెన్షన్ 2000కు పెంచిన ఘనత చంద్రబాబుదే అని అన్నారు. ఇప్పుడు ఆయనే రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారని తెలిపారు. సుమారు 300 మంది కార్మికులతో కలిసి గుడ్ మార్నింగ్ తుని అనే కార్యక్రమాన్ని జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొని నిర్వహించారు. లోవకొత్తూరు ప్రజలు మధు వీరేష్కి, జన సైనికులకు రాబోయే ప్రభుత్వం కూటమిదే అని భరోసా ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారి
వారి స్పందనకు జన సైనికులు పొంగిపోయారు. జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోదీ, జై టీ టైం ఉదయ్ అంటూ నినాదాలు ఆకాశాన్నంటాయి.
జరుగుతుంది. దానికి తుని మండలం లావుకొత్తూరులో గుడ్ మార్నింగ్ జనసేన కార్యక్రమానికి మన జన సైనికులందరూ కూడా తరలి వస్తారు. అటు చూడండి, అటు కూడా ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా ఇక్కడ జరుగుతున్న తునిలో జరుగుతున్న అరాచకాన్ని తెలియపరచడానికి కూటమి అభ్యర్థులైనటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే దివ్య గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరుగుతుంది. గుడ్ మార్నింగ్ జనసేన కార్యక్రమం తునిలో గత 4 రోజులుగా అద్భుతంగా జరుగుతుంది. దానికి సహకరించడానికి అందరూ కూడా ఇక్కడికి తరలి వస్తున్నారు. Janasena party, Janasena party, Janasena party, Pawan Kalyan గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, దివ్య గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే.